ఒంగోలులో వైసీపీకి వరుస షాకులు. అసలే వేసవి కాలం, వేసవి ఉక్కపోత కంటే వైసీపీని వీడి వరుసగా టీడీపీకి వలసలు పెరగటంతో బాలినేనికి ఉక్కపోత మరింత పెరిగింది. నిన్నటి వరకు బ్రాహ్మణ, ఆర్యవైశ్యులు, కాపులు, యాదవులు వైసీపీ పార్టీని వీడి టీడీపీలో చేరితే ఇప్పుడు కార్పొరేటర్ల వంతు వచ్చింది. ఇటీవల చెన్నుపాటి వేణు, మొన్న ఇద్దరు కార్పొరేటర్లు, నేడు నలభై ఐదో డివిజన్ కార్పొరేటర్ వేమూని భవానీ భర్త వేమూరి మాలాద్రి, నాలుగో డివిజన్ కార్పొరేటర్ నూర్జహాన్ దామచర్ల సమక్షంలో టీడీపీ గూటికి చేరారు. ఇంకా ఎన్నికలలోపు మరో ఆరేడుగురు కార్పొరేటర్లు వైసీపీని వీడి టీడీపీలో చేరటానికి సిద్ధంగా ఉన్నారు. చూద్దాం మరి ఇక ఎంతమంది కార్పొరేటర్లు వైసీపీని వీడి టీడీపీ పంచన చేరతారో.
వస్తున్నాడురా మన నాయకుడు, ప్రజల కొరకు పుట్టిన సేవకుడు, మన దామచర్ల జనార్దనుడు. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో. ప్రకాశం జిల్లా తెలుగుదేశాధినాయక, అజరామర యశోదీప్త సుశ్యామల పరిపాలక. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో. చంద్రబాబు పాలనలో ఎమ్మెల్యేగా ప్రతి కంటికి రెప్పవై నిలిచావుగా, కన్న కొడుకులాగా చూస్తున్నావుగా, తోబుట్టువు కంటే మాకు నీవు ఎక్కువ. చంద్రబాబు పాలనలో ఎమ్మెల్యేగా ప్రతి కంటికి రెప్పవై నిలిచావుగా, కన్న కొడుకులాగా చూస్తున్నావుగా, తోబుట్టువు కంటే మాకు నీవు ఎక్కువ.
అందుకే తరం తరం నిరంతరం నీ కోసమే మేము ఎప్పుడైనా ఎక్కడైనా నీ వెంటే నడుస్తాం. నువ్వు చేసిన సాయాన్ని మరిచిపోము మేము, మళ్ళీ గెలిపిస్తామని మాటిస్తున్నా. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో.
జై.